మరో వందేళ్లు మనగలిగే విధంగా వేములవాడ దేవాలయాన్ని తీర్చిదిద్దుదామని మంత్రులు ponnam prabhakar, కొండా సురేఖ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అనుమతితో త్వరలో 16 కిలోల బంగారు 6 కోట్ల నిధులతో విమాన గోపురానికి బంగారు తాపడం పనులు చేపడతామని తెలిపారు. దేవాలయాల అభివృద్ధికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో ఆగమశాస్త్రం ప్రకారం పూజా కార్యక్రమాలు, కైంకర్యాలు చేపట్టేందుకు అంతే ప్రాధాన్యత ఇవ్వాలని మంత్రులు అధికారులకు సూచించారు. దేవాలయ మాస్టర్ ప్లాన్ను కన్సర్వేషన్ ఆర్కిటెక్ట్ సూర్యనారాయణమూర్తి పీపీటీ ద్వారా మంత్రులు అధికారులకు వివరించారు. దేవాలయం వద్దనున్న వెండితో ఉత్సవ మూర్తుల విగ్రహాలను తయారు చేసే అంశాన్ని పరిశీలించాలని సూచించారు. దేవాలయం పరిసరాల్లో సైన్ బోర్డుల ద్వారా భక్తులకు సమాచారాన్ని అందించాలని, ఆధ్యాత్మిక వాతావరణం పెంపొందించేలా, ఆధ్యాత్మిక భక్తిపరమైన సంగీతాన్ని వినిపించేలా చర్యలు చేపట్టాలని, స్క్రోలింగ్ బోర్డులో మంచిని పెంపొందించే సూక్తులను ప్రదర్శించాలని అధికారులను మంత్రి సురేఖ నిర్దేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద కేటీఆర్, హరీష్ రావు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని జగ్గారెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మీద బురద జల్లుతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం మీద అబద్ధాలను నిరంతరం ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. రాష్ట్రానికి కంపెనీలు రాకుండా బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుపడుతున్నారని ఆరోపించారు.
అన్ని విషయాలు కూడా చాలా స్పష్టంగా తెలంగాణ ప్రజలకు, తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు Congress party, Congress government, BRS పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క వ్యవహార శైలి, వాళ్ళ యొక్క తప్పుడు ప్రచారాలు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద, కాంగ్రెస్ పార్టీ మీద కేటీఆర్ కానీ లేదా హరీష్ రావు కానీ బీఆర్ఎస్ నాయకులు ఒక మంచి పని చేసే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే, వారి క్యాబినెట్ మంత్రులు చేస్తుంటే దాన్ని వక్రీకరించి తప్పుడు ప్రచారం చేసే దాంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు చేయడం జరుగుతున్నది. ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్ర రైతులకు అందరు కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే ఏ రకంగా ప్రభుత్వం పనిచేస్తుంది, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎట్లా పనిచేస్తాడు, గతంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రుల పనితీరు ఎంత బాగుండే, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పనితీరు బాగుండదని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పడం ఈ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Congress party, Congress government Telangana ప్రజలకు, తెలంగాణ రైతులకు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి నష్టం చేస్తలేడు అనే విషయాన్ని నేను తెలియపరుస్తూ, ముఖ్యంగా కేటీఆర్ ఆ రోజు నేను కేటీఆర్ గురించి మాట్లాడుతున్నా. వారు కాంగ్రెస్
దివంగత నేత రాజీవ్ గాంధీపై ఇప్పుడు బీజేపీ రాజకీయం ఏంటి అని వి హనుమంతరావు ప్రశ్నించారు. అసలు మోదీ ఓబీసీ నాయకుడిగా రిజర్వేషన్లకు అనుకూలమా వ్యతిరేకమా చెప్పాలని ఆయన ప్రశ్నించారు.
నరేంద్ర మోడీ గారు నిన్నటి వరకు రాహుల్ గాంధీ మీద ఈయన రిజర్వేషన్కు వ్యతిరేకం అని ఒకసారి, రెండోసారి ఏమంటాడంటే కులాలలో చిచ్చు పెట్టడానికి దేశాన్ని విభజన చేయాలి అనేది రెండోసారి. ఇప్పుడు మూడో పాయింట్ అన్నాడు ఆయన, రాజీవ్ గాంధీ రిజర్వేషన్కు వ్యతిరేకం అంటాడేంది? అదే రాజీవ్ గాంధీ నేను పిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడు ఎగ్జిక్యూటివ్ అడిగిన, how I can follow the executive అని ఆయన అడిగిండు. How you are making అంటే according to your mother, she was a social justice, కాబట్టి నేను ఆ విధంగానే ఎగ్జిక్యూటివ్ కమిటీ తయారు చేస్తా అని చెప్పడం జరిగింది. అప్పుడు 23 జిల్లాలు ఉంటే ఆల్మోస్ట్ ఆల్ 13 నుంచి 14 జిల్లాల్లో బీసీ ఎస్సీ ఎస్టీలను వేసానంటే మోర్ దాన్ 60% వేసిందా లేదా? అలాంటి నాయకుడిని కూడా ఇవాళ ఆయన చనిపోతే ఆయన మీద కూడా కామెంట్ చేస్తున్నాడు. ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం. రాజీవ్ గాంధీ వచ్చి చెప్తాడా? చనిపోయిన ఆయన మీద చెప్తా? అయినా నేను నిన్నే అడుగుతున్నా, నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా 3 సార్లు కలిసిన, 3 సార్లు ఒకటే అడిగినా. క్యాష్.
సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలకు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక కేసీఆర్ కుటుంబం దాడులు చేయిస్తుందని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ఎదుర్కొంటున్న మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య కుంటి సాకులతో సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. ఈ ఘటనల వెనుక కేసీఆర్, కేటీఆర్ హస్తం ఉందంటున్న వేముల వీరేశంతో మా bureau chief Srinivas face to face.
ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి చేపట్టిన కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళి ఆదరణ వస్తున్న పరిస్థితిని చూసి ఓర్వలేక కేటీఆర్ అటు కేసీఆర్ కుయుక్తులు పన్నుతున్నారంటున్నారు కాంగ్రెస్ నేతలు. మనతో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి వేముల వీరేశం గారు, ఇప్పుడు ఒక్కసారిగా దాడి మళ్ళొకసారి తీవ్రతరం చేసింది మీ ప్రభుత్వం మీద బీఆర్ఎస్. కేటీఆర్ 50 లక్షలకు పట్టుబడ్డ నిందితుడని పదే పదే రేవంత్ రెడ్డిని ప్రస్తావిస్తూ టార్గెట్ చేసిన పరిస్థితి, దీన్ని ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారు?
అంటే మా ముఖ్యమంత్రి గారికి వస్తున్నటువంటి ఆదరణ, మా ముఖ్యమంత్రి గారికి వస్తున్నటువంటి మంచి పేరును తట్టుకోలేక, ఓర్వలేక, ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణను, ప్రజలకు జరుగుతున్న మంచిని తట్టుకోలేక చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దాడి తప్ప ఇంకోటి కాదు. మా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా నేరస్తునిగా ప్రూవ్ కాలేదు కదా. ఎక్కడ కూడా నేరం ఆరోపించబడ్డది తప్ప అది ఏ చట్టాలలో, ఏ న్యాయస్థానాలలో దాని ఆరోపణ అనేటువంటి ప్రూవ్ కాలేదు కదా. ప్రూవ్గా ఆరోపణనే నేరంగా మాట్లాడుతుండంటేనే ఆయన మనసులోనే నేరపూరితమైనటువంటి బుద్ధి ఉంది, నేరపూరితమైనటువంటి ఆలోచన ఉంది, నేరపూరితమైన స్వభావంతోనే మాట్లాడుతుండే తప్ప ఇంకోటి లేదు.
అలాగే కొడంగల్ సీఎం నియోజకవర్గంలోనే కలెక్టర్పై దాడి చేయడాన్ని మీరు ఎట్లా చూస్తారు?
కలెక్టర్ పైన దాడి చేపించింది కేటీఆర్, దాడికి అక్కడ ప్లాన్ వ్యూహరచన చేసింది నరేందర్ రెడ్డి. కాబట్టి అది బీఆర్ఎస్ దాడి, కేటీఆర్ దాడి, నరేందర్ రెడ్డి నాయకత్వం వహించి చేసినటువంటి దాడిగా చూస్తే తప్ప అది రైతులదో ప్రజలదో కాదు. రైతులు ప్రజలు మాట్లాడతారు, వాళ్ళ ఆవేదనను చెప్తారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, కానీ దాడులు చేయరు. దాడులకు ప్రోత్సహించింది, దాడులకు పురిగొల్పింది, దాడులు చేయించింది, దాడి ఘటన జరగాలని కోరుకుంది కేటీఆర్. అక్కడ దాడి జరిగితే ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఇట్టుందని ముఖ్యమంత్రి గారిని దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బదనాం చేయాలనేటువంటి దానికోసం పథక రచన చేసి వ్యూహరచన చేసింది టీఆర్ఎస్ పార్టీ. అది టీఆర్ఎస్ దాడి, కేటీఆర్ దాడి, ఆ పట్నం నరేందర్ రెడ్డి దాడిగానే నేను చూస్తాను.
నిన్న ఎంపీ డీకే అరుణను ప్రభుత్వము ఒకవైపు విపక్షాల నేతలకు స్వేచ్ఛ ఉంది, ఎక్కడైనా తిరగొచ్చు అంటూనే నిన్న డీకే అరుణ ఎంపీని అడ్డుకోవడాన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే అడ్డుకోవటం అంటే ఏముండదు. జనరల్గా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని అక్కడ ఇప్పటికే ఒక ఘటన జరిగింది, మళ్ళీ ఈమెకు మీద కూడా ఇంకో రకమైనటువంటి ఘటన జరగొద్దు. బీఆర్ఎస్ వాళ్ళు దుర్మార్గమైన దాడులు ఘటనలకే ప్లాన్ చేసుకొని ఉన్నారు కాబట్టి ముందస్తు జాగ్రత్తగా ఆమెకు సూచించవచ్చు తప్ప దాన్ని ఇంకొక కోణంలో చూడొద్దు.
మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో మాజీ మంత్రి హరీష్ రావు చెర్లపల్లి జైలు వద్ద ములాఖాతయ్యారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన మీద, సోకాల్డ్ ప్రజాపాలన మీద ప్రజల తిరుగుబాటు ప్రారంభమైందని మండిపడ్డారు. తమ భూములు తమకు కావాలని లగచర్ల గ్రామ ప్రజలు కొన్ని నెలలుగా పోరాటం చేస్తున్నారని హరీష్ రావు అన్నారు. ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డి ఎందుకు పిలిచి మాట్లాడడం లేదని, గూండాలతో పోలీసులతో బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఓటు వేసి గెలిపిస్తే బాగుపడతామని ఆశపడ్డ రైతుల నోట్లో మట్టి కొట్టారని మండిపడ్డారు. లగచర్ల గ్రామ ప్రజల మీద కర్కశంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు.
లగచర్ల ఘటనలో రైతులను మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడాన్ని బీఆర్ఎస్ పక్షాన ఖండిస్తున్నామని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. ప్రజలు తిరుగుబాటు చేస్తే కుట్ర అంటారా అని ఆయన ప్రశ్నించారు.
అదే రంగారెడ్డి జిల్లాలో 12,000 పైచిలుకు ఎకరాల భూమిని రైతుల్ని ఒప్పించి భూసేకరణ చేసి ఫార్మాసిటీ కోసమే కేటాయించి డెడికేటెడ్గా ల్యాండ్ అక్వైర్ చేసి సిద్ధంగా పెట్టినటువంటి దాన్ని మీరు ప్రభుత్వంలోకి వచ్చినాక దాన్ని రద్దు చేసి మాకు బుద్ధి పుట్టినతోనే ఇంకోటి చేస్తామంటే అందులో ఉన్న ఔచిత్యం ఏంటి అసలు? మీ ప్రభుత్వం కాంగ్రెస్ లెడ్ యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా 2013 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ వచ్చింది. అంతకు ముందు ఉండేటువంటి భూసేకరణ చట్టాన్ని సవరణ చేసి భూసేకరణను మరింత కష్టతరం చేసినటువంటిదే యూపీఏ ప్రభుత్వం యొక్క 2013 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్. ఈ దేశంలో ఎక్కడ ప్రజోపయోగం కోసం ఏ ప్రాజెక్టు కోసమైనా ఎక్కడ సేకరణ చేయదలుచుకున్నా 190 ఆటంకాలను కల్పిస్తున్నదే మీ చట్టం, మీరు తెచ్చిన చట్టమే. అటువంటి 2013 భూసేకరణ చట్టంలో ఉండేటువంటి నిబంధనలను, కఠిన నిబంధనలను అధిగమించి ప్రజల్ని ఒప్పించి ఫార్మాసిటీ కోసం ఆయల్ల ముచ్చర్ల దగ్గర 12,000 పైచిలుకు ఎకరాలను మా ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ నాయకత్వాన, కేటీఆర్ నాయకత్వాన సేకరించి రెడీగా పెట్టింది. దాన్ని వాడుకునే విఘ్నత ప్రదర్శించకుండా ఈరోజు అమాంతంగా పోయి అది పక్కకు పెట్టేసి నాకు బుద్ధి పుట్టినతోనే పోయి రైతులు వద్దన్నా కాదన్నా నేను బలవంతంగా తీసుకుంటా, సాక్షాత్తు ఆయన అన్న బహిరంగంగా ఒక రాజ్యాంగేతర శక్తి, ఆయన వార్డు మెంబర్ కూడా కాదు కనీసం. ఇప్పుడు ఆంక్షల నడుమ ఆయన 200 వాహనాలు పెట్టుకొని పోతే పోలీసు వాళ్ళు అనుమతిస్తారు. డీజీపీ గారు బాధ్యత వహించారా మీరు దీనికి?
కేసీఆర్ హయాంలో భూసేకరణ సందర్భంగా అధికారులను ప్రజలు నిలదీస్తే తాము వారిని ఒప్పించి మెప్పించామని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. లగచర్లలో అలాంటి ప్రయత్నం ఏమీ జరగలేదని విమర్శించారు. దాడులను బీఆర్ఎస్ ప్రోత్సహించదన్నారు.
ఒక రాజకీయ పార్టీగా చూడకండి, గ్రామంలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. పబ్లిక్ హియరింగ్ అన్నప్పుడు భూములు ఉన్నా లేకపోయినా గ్రామంలో ఉన్నటువంటి అందరితో పబ్లిక్ హియరింగ్ తీసుకుంటాం. ఒక ఇండస్ట్రీ వచ్చేటప్పుడు, ఒక పాలసీలో ఒక మేజర్ ఇండస్ట్రీ వచ్చినప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ ఉంటుంది, భూములు ఉన్నా లేకపోయినా కూడా. ఆ గ్రామంలో అందులో భాగంగా వాళ్ళు గత 8 నెలల నుంచి 9 నెలల నుంచి కూడా వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు. మరి ఆ వ్యతిరేకిస్తున్న క్రమంలో ఉద్యోగస్తులపైన దాడి జరిగిందని మనం చూస్తూ ఉన్నాం. ఆ దాడిని మేము చింతిస్తున్నాం, ఆ దాడిని మేము ఖండిస్తున్నాం కూడా. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని పైన చేసినటువంటి దాని మీద కూడా ఖండిస్తూ ఉన్నాం.
ఉద్యోగస్తుల మీద దాడిని ఎప్పుడు కూడా మేము మా పార్టీ తరఫున ప్రోత్సహించలే. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారుల మీద దాడి చేస్తే స్వయంగా నాటి ముఖ్యమంత్రి గారు వారికి సరైనటువంటి అడవులకు మీరు ఒట్టి పోకండి, ఒక్కరు పోకండి, మీకు బందోబస్తు తీసుకొని పోండి, బలగం తీసుకొని పోండి, ఆయుధాలు కూడా మీకు ఇస్తాం, పోలీస్ స్టేషన్ మాదిరిగా మీకు కల్పిస్తామని చెప్పి, రక్షణ కల్పిస్తామని చెప్పి వాళ్ళని పంపించడం జరిగింది.
లగచర్ల ఘటనలో ప్రభుత్వం కట్టుకథలు చెబుతుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. బీఆర్ఎస్ను బద్నాం చేసే ప్రయత్నం జరుగుతుందన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రేవంత్ రెడ్డి మూర్ఖంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. వెంటనే కేసులు ఉపసంహరించుకోవాలని, పాలన చిన్నాభిన్నమైందని విమర్శించారు.
2013 ల్యాండ్ ఎక్విజిషన్ చట్టం ప్రకారం నిజంగా కూడా అందులో రైతులకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వమే, ముఖ్యమంత్రి గారే, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే మెప్పించి ఒప్పించి అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసినటువంటి విషయాలన్నీ కూడా ముందరనే కనబడతా ఉన్నాయి. అయినా మరి దాన్ని గమనించకుండా, ఒక ప్రభుత్వ వైఫల్యాన్ని గుర్తించకుండా మూర్ఖంగా బీఆర్ఎస్ పార్టీ పైన నెపం పెట్టడం అనేటువంటిది ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి సమాజం అంతా గమనిస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియక కాదు, దీన్ని ఈ అపవాదును ఏ విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ మీద రుద్దాలనే ఒక దుర్మార్గమైన ప్రయత్నం జరుగుతుంది. అంతేకాదు, అసలు ఈ దాడి ఎవరి మీద జరిగినట్టు? స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నానికి వ్యతిరేకంగా రైతులు కడుపు మండి, ఎక్కడన్నా ఇప్పటి వరకు మనకి హిస్టరీలో మరి ఒక కలెక్టర్ మీద దాడి జరిగిన సంఘటన ఉన్నదా? కలెక్టర్ మీద జరిగిన దాడి కాదు ఇది. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన జరిగిన దాడిగా భావించాల్సినటువంటి అవసరం ఉన్నది.
లగచర్ల కలెక్టర్పై దాడి ఘటనలో అరెస్టై పరిగి సబ్ జైల్లో ఉన్న రైతులను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే కోవా లక్ష్మి పరామర్శించారు. వారి ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాధిత రైతు కుటుంబంతో నేతలు మాట్లాడారు. అధైర్యపడొద్దని, రైతులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, పరిగి మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ పాల్గొన్నారు.
గత 3-4 రోజుల నుండి చూస్తూ ఉన్నాం. రైతుల ఆవేదన, రైతుల ఆక్రోశం, ప్రభుత్వం అహంకారం, ప్రభుత్వం అధికారాన్ని ఉపయోగించి ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసిండ్రు అనేది గత 3-4 రోజుల నుండి చూస్తున్నాం. కొడంగల్లో రేవంత్ రెడ్డి గారి ఇలాకా, గౌరవ ముఖ్యమంత్రి గారి ఇలాకా, ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలలో ఈ నియోజకవర్గంలో 3-4 గ్రామాలలో ల్యాండ్ అక్విజిషన్ చేస్తూ ఉన్నారు. ఫార్మా సిటీ కోసం అనేది ల్యాండ్ అక్విజిషన్ అనేది వింటూ ఉన్నాం. గత 6 నెలల నుండి కూడా వింటూ ఉన్నాం. గత 6 నెలల నుండి కూడా ఈ రైతులందరూ వాళ్ళ ఆవేదన వెలగక్కుతూ ఉంటే మీ మీడియా ద్వారానో పేపర్ ద్వారానో వింటూ ఉన్న సందర్భం. అయినా కూడా ముఖ్యమంత్రి వాళ్ళ ప్రతినిధి కదా, తప్పకుండా వాళ్ళకు న్యాయం చేస్తాడులే అనుకున్నాం. వాళ్ళ భూములు తీసుకుంటున్నప్పుడు వాళ్ళని కన్విన్స్ చేసి న్యాయం చేస్తాడు అనుకున్నాం. కానీ ఈరోజు లోపల చూస్తూ ఉంటే లోపల వాళ్ళ ఆవేదన, బయట వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన నిజంగా చాలా బాధాకరం. ఆ రోజు జరిగిన సంఘటన దురదృష్టకరం. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల ఇటు రైతులు ఇబ్బంది పడుతూ అధికారులను కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి మొన్న. అది ఎవరం కూడా ఒప్పుకోము. కానీ రైతులకు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఎవరు వింటలేరే, పెడచెవిన పెడుతున్నారే, ఇంత అయినా కూడా అరణ్య రోదన అయిపోయింది మా వాదనని వాళ్ళు బాధపడుతూ మొన్న జరిగిన సంఘటన బాధపడుతున్నా ఈరోజు లోపల ఉన్న వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే సంబంధం లేని వాళ్ళని, అంటే ఆ రోజు ఆ సంఘటనలో పాల్గొనకపోయినా కూడా కొంతమందిని తీసుకొచ్చి లోపల పెట్టారని. పాపం ఒక ఐఐటి చేసిన అబ్బాయి ఉన్నాడు, కాలేజీకి పోయి వచ్చి ఇంట్లో పడుకున్నాడట. ఆ
మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలు ముద్దం సంపత్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి జిల్లా జడ్జ్ కిరణ్ కుమార్ పాల్గొన్నారు. బాలల భావితరాలకు దిక్సూచి మన విద్యార్థులు అని కిరణ్ కుమార్ అన్నారు. విద్యార్థులకు చట్టం గురించి అవగాహన కల్పించామని ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి విద్యార్థి ఏది సాధించాలన్నా దానికి చదివే ప్రధాన కారణమని, విద్యార్థులు విద్యపై దృష్టి పెట్టి అద్భుత విజయాలు సాధించాలని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్లు, పెన్సిళ్లు అందజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
చిల్డ్రన్స్ డే సందర్భంగా మన నేరేడ్మెట్ జెడ్పిహెచ్ఎస్ పాఠశాల యాజమాన్యం అలానే ముద్దం సంపత్ యాదవ్ ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు బాలల దినోత్సవం సెలబ్రేషన్స్ ఇక్కడ స్కూల్లో నిర్వహించడం జరుగుతున్నది. పొద్దున మన జిల్లా జడ్జ్ కిరణ్ కుమార్ గారు విచ్చేసి ఆయన యొక్క ప్రసంగం తెలియజేసి ఆ క్విజ్లో అంతకు ముందు నిర్వహించిన క్విజ్లో మొమెంటోలన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. స్కూల్ యాజమాన్యం ఎంఎస్వై ఫౌండేషన్ కలిసి ఇవాళ వీళ్ళకు మధ్యాహ్నం మిడ్ డే మీల్స్కి కూడా సహకరించి అలానే వాళ్ళ స్టేషనరీ సామాన్లైన పెన్సిళ్ళు, షార్ప్నర్లు, బుక్స్, ఆ కిట్స్ అన్ని కూడా పిల్లలకి ఇచ్చి వాళ్ళకి ఆ ఆర్థిక భారం పోయే విధంగా అలానే కొంచెం ఈ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్లో భాగంగా ఎంఎస్వై ఫౌండేషన్ వాళ్ళు పంచుతూ ఉన్నారు. అట్లనే ఏ తరగతి పిల్లలకు ఆ తరహా ఐక్యూ లెవెల్ని బట్టి వాళ్ళందరికీ గేమ్స్, అలానే ట్రెజర్ హంట్, ఆ ట్రెజర్ హంట్తో భాగంగా టగ్ ఆఫ్ వార్, అలా sports విధంగా tug of war, IQ analytical థింకింగ్ని దోహదపడేలా treasure hunt, అలా ఎన్నో లెవెల్ ఆ స్కూల్ గ్రేడ్ని బట్టి, స్కూల్ క్లాస్ని బట్టి గేమ్స్ని కూడా వీళ్ళు రూపొందించి ఇవాళ పిల్లలతో ఆడిపిస్తూ ఉన్నారు. పిల్లలు చాలా ఆనందంగా పొద్దు నుంచి అత్యుత్సాహంగా అన్ని ప్రోగ్రాముల్లో చాలా ఉత్సాహవంతంగా పాల్గొంటూ ఉన్నారు. మా తరపు నుంచి మేము ఎంఎస్ఏ ఫౌండేషన్కి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇలానే ప్రతి సంవత్సరం ప్రతి ఏటా చిల్డ్రన్స్ డేలో ఇలా మా ఈ జెడ్పిహెచ్ఎస్ స్కూల్కు సపోర్ట్గా ఉండాలని, అలానే స్కూల్ యాజమాన్యం కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినందుకు వాళ్ళకు కూడా మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
సరూర్నగర్ బ్రాంచ్ శ్రీ త్రివేణి స్కూల్లో బాలల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. చాచా నెహ్రూ చిత్రపటానికి ప్రిన్సిపల్, డైరెక్టర్ శ్రీ త్రివేణి స్కూల్ చిన్నారులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేడుకల్లో పాల్గొన్న చిన్నారులు తమ ఆటపాటలతో సందడి చేశారు. బాలల దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని పలు అంశాలలో నిర్వహించిన పోటీల్లో విజేతలైన విద్యార్థులకు ప్రిన్సిపల్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. నా పేరు జి హర్షిని. నేను శ్రీ త్రివేణి పాఠశాలలో చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో బాలల దినోత్సవం జరుపుకున్నాము. ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకున్నాము. నేను 10వ తరగతిలో చదువుతున్నాను. నాకు తెలుసు ఇది నా చివరి బాలల దినోత్సవ అది సెలబ్రేషన్స్ అని. అయినా కానీ ఈ ఫ్యూచర్లో ఎక్కడున్నా కానీ ఈ శ్రీ త్రివేణి స్కూల్ మా పాఠశాల వారి గొప్ప పేరును నేను చివరి వరకు ఉంచుతానని చెప్తున్నాను. మరియు మా పాఠశాల.
शुभोदय, मेरा नाम ज़ैनब है और मैं 7वीं कक्षा में पढ़ती हूँ। आज हमने हमारे पाठशाला में डिबेट प्रतियोगिता मनाया है बाल दिवस के अवसर पर, और मैंने हमारी टीम ने बहुत बहुत अच्छा।
అమీన్పూర్ పెద్ద చెరువులో మునిగిపోయిన తమ ప్లాట్లను కాపాడి తమకు న్యాయం చేయాలని బాధిత జేఏసీ నాయకులు ధర్నా చేశారు. మున్సిపల్ అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు. 1984 అమీన్పూర్లో దాదాపు 5,000 మంది కూడబెట్టిన డబ్బులతో ప్లాట్లు కొన్నారని అన్నారు. అయితే అప్పుడు అమీన్పూర్ పెద్ద చెరువు 93 ఎకరాల్లో ఉండేదని, క్రమంగా స్థానిక నాయకులు అమీన్పూర్ పెద్ద చెరువు తూమును మూసివేసి నీరు బయటకు వెళ్లకుండా చేశారని తెలిపారు. చెరువు దాదాపు 463 ఎకరాలకు విస్తరింపజేశారని, తమ ప్లాట్లు అందులో మునిగిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి తదితరులను కలిసి తమకు న్యాయం చేయాలని కోరామని తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి.
1986 నుండి ఈ ప్లాట్లు వ్యవహారాలు ఇవన్నీ కూడా పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా, ఉడా లేఅవుట్ ప్రకారంగా 2-3 లేఅవుట్లు అయినాయి. మొత్తం 20 లేఅవుట్ల వాళ్ళు. ఇందాక మా సోదరులందరూ అన్నట్టుగా పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రమే మేము కొన్నాము. కానీ ఇక్కడ 93 ఎకరాల 15 గుంటల చెరువు అని చెప్పేసి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద 2016లోనే తీసుకున్నాను. అప్పుడే 93 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అటువంటి చెరువుల్లో ఇప్పుడు 465 ఎకరాలు అంటున్నారు. ప్రత్యేకించి ఇప్పుడు ఇందులో చెరువులో కనీసం అంటే కొన్ని వందల పోళ్ళు ఉన్నాయి. మరి చెరువు నీటిలో కరెంటు పోళ్ళు ఎలా వేశారు, నీళ్లు ఉండగా తవ్వి ఎలా వేసి ఉంటారు? అది ఒకసారి మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయండి. ఈ విషయంగా ఇది కల్పితంగా చేసినటువంటి విషయం అని చెప్పి అర్థమవుతుంది. సామాన్యులకి ఎలా అర్థమవుతుందంటే ఈ విధంగా 93
అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ నా పేరు. మా ప్లాట్లన్నీ కూడా చెరువు నీటిలో మునిగిపోయినాయి. 5,000 కుటుంబాల ఆస్తులు 20 లేఅవుట్లోని ప్లాట్లన్నీ కూడా ఈ పెద్ద చెరువు మురుగునీటిలో నిండిపోయినాయి, మునిగిపోయి ఉన్నాయి. మా ఆస్తుల రక్షణ కోసం మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నాము. ఇది ఎవరికీ వ్యతిరేకం కాదు. మా యొక్క ఆస్తులు మాకు రావాలి. ప్రభుత్వం వారు ఈ విషయంలో అండాదండాగా ఉండి మా ఆస్తులు మాకు రక్షణ పొందేలాగా మేము మా స్థలాల్లో ఇల్లు నిర్మించుకుని బ్యాంకు లోన్లు పొందేలాగా మీరందరూ కూడా, ప్రభుత్వం వారు అందరూ కూడా, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా మాకు సహకరించి మా యొక్క ఈ క్లిష్టమైన సమస్య నుంచి మమ్మల్ని బయటపాడేయాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. ఈ పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము గత నిజాం ప్రభుత్వం నుంచి కూడా 93 ఎకరాలు మాత్రమే.
కాంగ్రెస్ ప్రభుత్వ ఉచిత హామీలలోని మహాలక్ష్మి పథకం ఫ్రీ బస్ ప్రయాణం కారణంగా ఆటో కార్మికుల జీవితాలు రోడ్డున పడే పరిస్థితి నెలకొని ఉందని తెలంగాణ రాష్ట్ర ఆటో ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు రవి ఆవేదన వ్యక్తం చేశారు. ఉప్పల్ మండే మార్కెట్లో ఆటో ట్రేడ్ యూనియన్ కార్మికులు షాప్ షాప్ తిరుగుతూ భిక్షాటన చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఓలో, ఊబర్ బైకులు తెచ్చి ఆటో కార్మికుల పొట్టను కొట్టారని, ఈ ప్రభుత్వం ఫ్రీ బస్ పేరుతో అదే తరహాలో ప్రవర్తిస్తుందని రవి అన్నారు. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో కార్మికులను చర్చలకు పిలిచి హామీలు ఇచ్చి ఆ హామీలను ఇప్పటి వరకు నెరవేర్చలేదని మండిపడ్డారు. అవసరం లేని చోట్ల బస్సులను వేసి అక్కడి కార్మికులకు జీవనోపాధి లేకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మరి నా పేరు తెలంగాణ రాష్ట్ర ఆటో కార్మిక ట్రేడ్ యూనియన్ పల్లెర్ల రవి, స్టేట్ ప్రెసిడెంట్గా మరి ఈరోజు ఒక భిక్ష ఆటో కార్మిక నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మరి ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, అదేవిధంగా నా తోటి కార్మికులకు మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరి ముందు జేఏసీ పిలుపు మేరకు ఈరోజు కార్యక్రమం నిర్ణయించాం. గత 10 సంవత్సరాల నుండి మరి పోయిన ప్రభుత్వం కానీ, మరి ఇప్పుడు ప్రజెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, మరి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఉచిత హామీలతోని మహాలక్ష్మి పథకంతోని బస్సు ఫ్రీ పెట్టి ఇలా కార్మికులను రోడ్న పడేసి బతకలేని పరిస్థితి చేసి మరి ఒక్క జీవనోపాధి లేక కూడా మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. రోజుకు 500 సంపాదిస్తే 200 మిగలలేకపోతుంది. దానికి తోడు మరి గత ప్రభుత్వము మరి ఓలో ఊబర్ బైక్ లాంటి తెచ్చి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఓలో ఊబర్ బైక్ లాంటి తెచ్చి దాన్ని మరి ఇలా ఆటో కార్మికుల పొట్టగొట్టి ఇలా ఎక్కడ కూడా ఆటో కార్మికులు బతకలేని పరిస్థితి. కానీ ఇలా ఒక ఆటో ఈఎంఐని కట్టుకోలేకపోతున్నాం, మరి ఇంటి కిరాయి కట్టుకోలేకపోతున్నాం, స్కూల్ ఫీజులు కట్టుకోలేకపోతున్నాం. నానా ఇబ్బందులతో మేము ఆటో డ్రైవర్లము చాలా ఇబ్బందులకు గురి అవుతున్నాం. మరి గవర్నమెంటు మరి ఇంతకుముందు చర్చలకు మొన్న సెక్రటరీ పిలిచింది, కానీ తూతూ మంత్రంగా దాన్ని మరి చర్చలలో మీకు అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, కానీ ఇప్పటి వరకు ఏం చేసింది లేదు, దాన్ని ఊసే లేదు. కానీ మరి ఇవాళ ఏదైతే 117 ఇక్కడ 117 ఇక్కడ అవసరం లేనటువంటి బస్సులను విచ్చలు విడిగా వేసి గవర్నమెంట్ నష్టం కూడా కలుగుతుంది, ఉత్తిగా పోతున్నాయి బస్సులు.